Hi friends, welcome back my YouTube channel. ఇలా మనం మళ్ళీ 2 ఎకరము దమ్ముందని అయితే దమ్ముకొచ్చాం గైస్. ఏ అనమాట మళ్ళీ ఈ నైట్ అయితే దీన్ని రొటావేటర్ వేస్తున్నారు. ఇప్పుడు దీన్ని గొర్రెలాగటంప దమ్ము చేయడం అయితే తెలియదు మనకి. ఇప్పుడు మనకి చెప్పిన అన్నకైతే ఫోన్ చేసి కనుక్కుందాం ఏంటన్నది. మన బండి అయితే ఆడ పెట్టేసిన కనిపిస్తుందిగా వెనక అది రెడ్డిగా. ఇది ఇక్కడ చేసేసి మనకు ఊర్లో మళ్ళీ ఒక 2 ఎకరాలు అయితే ఉంది. ఆ 2 ఎకరాలు కూడా చేసేయాలి ఇలా. అట్టానే పొద్దున అయితే వచ్చాయి ఇక్కడ నేను దమ్ముకి. ఆ సుత్తి ఉత్తి రాళ్ళే ఉన్నాయి ఆ మడి అయితే. ఈ మడి కొద్ది న్యాయం ఉంది మంచిగా. ఏంటో ఏంటో ఇలాగుంటాయి మా దమ్ములు. అన్నకు ఫోన్ చేసేసరికి ఈ పొలము చేసిన గైస్ పేట వస్తుందంట, అసరపేట అంట. ఆయన పేట నుంచి ఎప్పుడు వస్తాడు, మనం ఎప్పుడు దమ్ చేస్తాం, ఎప్పుడు వెళ్ళిపోతాం, లాస్ట్కి నీళ్ళు కూడా నన్నే తీయమన్నారు. అమ్మా ఏం చేద్దాం, పనులు అవ్వాలంటే కొద్ది పని చేయాల్సి వస్తుంది మనం. మొత్తం మొత్తం తీసేద్దాం సర్దే. దింగి ఇట్లా ఉంది మా పరిస్థితి.
ప్రస్తుతానికి అయితే బండి అయితే ఇప్పుడు దిగిపోయింది. నాకున్న కంగారుకి బండి అయితే ఆ రాయి సందున అయితే దూరిపోయి ఉండింది. నాకు వేరే చోట దమ్ము ఉందని గబగబా దమ్ము చేసుకుంటూ వెళ్తుండగా బండి స్లిప్ అయ్యి దువ్వున్న రాయి సందున అయితే దూరిపోయింది అనమాట. దూరిపోయి ఇటు సైడ్ ఏమో ఇల్స్ పట్టేసింది, వెనక సైడ్ ఏమో దుగం అయితే పట్టేసింది. ఇక్కడ ఎదటైన అయితే రాయి అయితే నొక్కి పట్టుకొని ఉంది, ఎటు కదలట్లేదు. ట్రాక్టర్ వచ్చి లాగితే తప్ప మామూలు ఇబ్బంది అనిపించదు. ఇలా బండ్లు దిగపడితే మళ్ళీ వేరే చోట దమ్ములు వచ్చుకున్నప్పుడు ఇంక తప్పనిసరిగా ఇంకేదో తిప్పలు చేసి అయితే అటు అటు తాడు పెట్టి లాగేసినాం. లాగేసిన తర్వాత గబగబా గొర్రె అయితే లాగేసి నేను మళ్ళీ కల్టివేటర్ తగిలించుకొని గొర్రె కల్టివేటర్ మీద వేసుకొని మళ్ళీ బయలుదేరిపోయినా వేరే చోట దమ్ము కాడకి. అక్కడ కూలోళ్ళు వచ్చి అయితే ఫోన్ చేస్తున్నారు. అట్లనే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వచ్చేసాను మా ఊరు మళ్ళీ రిటర్న్ తిరిగి. ఈ ట్రాక్టర్ వచ్చి మా ఫ్రెండ్ గారిది. వీడు కూడా పొద్దున నేను బండి దింపిన తర్వాతే వాళ్ళు కూడా బండి ఇక్కడ దిగిపోయి ఉండిందంట. వాళ్ళు లాగుతూ ఉన్నారు, అందుకే నా దగ్గర రాలేకపోయారు. మనోడి దగ్గర మళ్ళీ కాంట్రాక్ట్ కూలోళ్ళు వాళ్ళైతే వేస్తున్నారు. వీడియో ఇంతటితో కంటిన్యూ చేస్తారు.